లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు. మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. భయం వద్దు, మళ్లీ జగన్ పాలన రాదన్న పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను మీరు ఏకీభవిస్తున్నారా? ఏకీభవిస్తాం, ఏకీభవించం. ఆంధ్రప్రదేశ్ రాజకీయ క్షేత్రంలో ఇప్పుడు వినిపిస్తున్న గొంతుకలు కేవలం విమర్శలు మాత్రమే కావు. అవి రాబోయే రాజకీయ తుఫానులకు సంకేతాలుగా కనిపిస్తున్నాయి. ఒకప్పుడు వైఎస్ఆర్, రాజశేఖరరెడ్డి అత్యంత ఆప్తులుగా ఉన్న వ్యక్తులే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తుపై బాంబులు పేలుస్తున్నారు. ముఖ్యంగా ఉండవల్లి అరుణ్ కుమార్ వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించాయి. లేపేస్తా, జైలుకి పంపిస్తా, అసలు ఏంటి ఇది అంటూ ఆయన స్పందించిన ప్రశ్నలు సగటు ఓటర్లను సైతం ఆలోచనలో పడేస్తున్నాయి. రాజకీయాల్లో ప్రత్యర్థులు విమర్శించుకోవడం సహజమే. కానీ సొంత గూటికి చెందినవారు లేదా ఒకప్పుడు వెన్నంటి ఉన్నవారు వ్యూహాత్మక విమర్శలు చేస్తుంటే అది జగన్ పతనానికి నాంది అనే విశ్లేషకులు భావిస్తున్నారు. KVP రామచంద్రరావు రంగంలోకి దిగకముందే ఉండవల్లి అరుణ్ కుమార్ జగన్ పాలనపై తనదైన శైలిలో విరుచుకుపడ్డారు. ఉండవల్లి ఎప్పుడూ గణాంకాలతో, చట్టబద్ధమైన అంశాలతో మాట్లాడతారు. ఆయన జగన్ వైఖరిని తప్పుబట్టారనడం వెనుక బలమైన కారణాలు ఉన్నాయి. జగన్ అనుసరిస్తున్న మొండి వైఖరి, ఇతర నాయకులను గౌరవించని తత్వం, చివరకు తనను తాను కాపాడుకోవడానికి పడే తపనలో వ్యవస్థలను నిర్వీర్యం చేయడం వంటి అంశాలు ఉండవల్లి ఎండగట్టారు. జగన్ అనేవాడు ఇక గెలవడం కష్టం అని ఆయన బహిరంగంగా వ్యాఖ్యానించడం వెనుక లోతైన రాజకీయ విశ్లేషణ ఉంది. ఒకప్పుడు జగన్ కోసం నిలబడ్డవారు ఇప్పుడు ఆయనకు హెచ్చరించడం సంచలనంగా మారింది. రాజకీయాల్లో విశ్వసనీయత అనేది చాలా ముఖ్యం. కానీ జగన్ విషయంలో అది లోపించిందని ఉండవల్లి లాంటి సీనియర్లు భావిస్తున్నారు. అధికారం ఉంది కదా అని ఏది పడితే అది చేయడం, చట్టాలను తుంగలో తొక్కడం వంటి చర్యల వల్ల జగన్ తన గొయ్యి తానే తవ్వుకున్నారని ప్రచారం జరుగుతుంది. KVP రామచంద్రరావు మౌనం కూడా ఒక రకమైన హెచ్చరికగానే జగన్ శిబిరం భావిస్తుంది. వైఎస్ఆర్ ఆకస్మిక పిలువబడే ఆత్మగా పిలువబడే KVP కంటే ముందే ఉండవల్లి జగన్ మధ్య యుద్ధం ప్రకటించడం ద్వారా కాంగ్రెస్ పాత కాపులు మరియు మేధావి వర్గం జగన్కు దూరమవుతుందని స్పష్టమవుతుంది. రాజకీయాలంటే కేవలం బటన్ నొక్కడం కాదని, వ్యవస్థలను గౌరవించాలని ఉండవల్లి పదే పదే గుర్తు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో జగన్ను గెలుపు అనేది అసాధ్యమైన విషయంగా మారిపోవడానికి ప్రధాన కారణం ప్రజా వ్యతిరేకత కంటే ఆయన చుట్టూ ఉన్న నాయకుల వ్యతిరేకతే ఎక్కువగా ఉంది. నేరారోపణలు ఎదుర్కొంటున్న తరుణంలో కూడా తగ్గకుండా ఉండడం వల్ల న్యాయపరమైన చిక్కులు పెరిగే అవకాశం ఉంది. జైలుకు పంపిస్తా అన్న మాట ఇప్పుడు కేవలం బెదిరింపుగా కాకుండా వాస్తవ రూపం దాల్చేలా కనిపిస్తుంది. జగన్ తనను తాను సరిదిద్దుకోకుండా అదే మొండితనంతో ముందుకు వెళ్తే రాజకీయ యామానికంపై ఆయన అడ్రస్ గల్లంతు అవడం ఖాయమని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. ఉండవల్లి చేసిన ఈ విమర్శలు కేవలం ఆరంభం మాత్రమే. ముందు ముందు మరిన్ని రాజకీయ పరిణామాలు జగన్ను ఉక్కిరిబిక్కిరి చేయడం ఖాయంగా కనిపిస్తుంది. గతం తాలూకు నీడలు ఇప్పుడు జగన్ను వెంటాడుతున్నాయి. రాజకీయ చదరంగంలో ఉండవల్లి వేసిన ఎత్తులకు జగన్ దగ్గర సరైన సమాధానం లేకపోవడమే ఆయన బలహీనతగా మారింది.